Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. ఇంకో లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని ఉన్నా, తిరిగి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నా రాలేకపోతూ ఉన్నారు. సో ఎలాంటి రీజన్స్ ఉన్నాయి, యూనివర్స్ ఏం చెప్తూ ఉంది, సో ఎలాంటి గైడెన్స్ యూనివర్స్ ఇవ్వబోతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. మీ పర్సన్ మీ దగ్గరికి రాలే రావాలని ఉన్నా, సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి, కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోతూ ఉన్నారు. అవి ఎలాంటి పరిస్థితులు, యూనివర్స్ ఏం చెప్తుంది, సో ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతుంది, ఇవన్నీ కూడా మనం అయితే చూడబోతూ ఉన్నామండి. చూద్దాం. యాజ్ యూజువల్ మనం అయితే టెన్ కార్డ్స్ తీద్దాం. సో ఈ టెన్ కార్డ్స్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది ఈ ఫుల్ రీడ్లో అయితే మనం చూడబోతున్నామండి. సో ఫ్రెండ్స్, సో చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీరంతా కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వాచ్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో చూద్దాం, మనమైతే ఈరోజు టెన్ కార్డ్స్ తీద్దాం. టెన్ కార్డ్స్లో సో ఎలా యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వబోతూ ఉంది, సో ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతూ ఉంది యూనివర్స్, అవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లు అయితే చూడబోతూ ఉన్నామండి. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని ఉన్నా, సో ఎలాంటి సిచ్యువేషన్స్ ఎఫెక్ట్ చేస్తూ ఉన్నా, ఏ సిచ్యువేషన్స్ వల్ల రాలేకపోతూ ఉన్నారు, సో రీయూనియన్ ఉంటుందా ఉండదా, సో ఇవన్నీ కూడా మనం అయితే ఈరోజు చూద్దాం. సో సో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. సో ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ రాబోతూ ఉన్నాయి. ఓకే, సో చూద్దాం యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది. సో అవన్నీ అయితే ఈరోజు మనం చూడబోతూ ఉన్నామండి. టెన్ కార్డ్స్ తీద్దాం. One and two, three, and four, and five, six, seven, and eight, and nine, and ten. Okay, so ఓకే ఫ్రెండ్స్, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. సో యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది, ఫైనల్గా యూనివర్స్ ఏం చెప్తుంది మనకి ఫుల్ రీడ్లో, సో ఇవన్నీ కూడా మనం అయితే చూడబోతున్నామండి. సో మీ పర్సన్ సో రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, బట్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి, సో ఫైనల్గా ఏం జరుగుతుంది, ఎలాంటి ఆన్సర్ మనకి సో యూనివర్స్ ఇవ్వబోతూ ఉంది, ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో చూస్తూ ఉన్నాం. Okay so okay friends, so universe చెప్ చెప్తూ ఉంది, చాలా ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, చాలా పీస్ఫుల్గా ఉన్నారు, పీస్ఫుల్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి సిచ్యువేషన్స్ రాబోతూ ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి, ఎలా ఉండబోతూ ఉంది, సో ఫ్యూచర్కి సంబంధించి ఆల్రెడీ జరిగిపోయినటువంటి గతానికి సంబంధించి ఇవన్నీ కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ముఖ్యంగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్లో మీరు ఒక స్టెప్ ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నారు, రిలేషన్ యొక్క స్ట్రాంగ్నెస్ కోసం చూస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ మనసులో ఏముందనే దాని గురించి కూడా సెర్చ్ చేస్తూ ఉన్నారు. అసలు మీ పర్సన్ మనసులో రీయూనియన్ కోరుకుంటున్నారా లేదా అనే దాని గురించి అయితే మీరు చాలా బాగా థింక్ చేస్తున్నారండి. మీ పర్సన్ వైపు నుంచి సో తను థింక్ చేస్తూ ఉన్నారు, తను కూడా ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో మీరు ప్రీవియస్గా చూపించినటువంటి కేరింగ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే సిచ్యువేషన్స్ ఎఫెక్ట్ చేసినాయో, ఏదైతే ఇంతకుముందు ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయో, ఏదైతే గ్యాప్ వచ్చిందో, సో ఇద్దరి మధ్య కూడా ఏదైతే డిస్కనెక్ట్ అయిందో రిలేషన్షిప్కి సంబంధించి లేదు కమ్యూనికేషన్కి సంబంధించి, సో అవన్నీ కూడా తిరిగి ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. రిలేషన్ గురించి ఎంతగా ఆలోచిస్తూ ఉన్నా సరే తిరిగి గ్యాప్ అనేది రెడ్యూస్ అయ్యి తిరిగి మీ వద్దకు రావాలనుకున్నా సరే కొన్ని ఎఫెక్ట్స్ అనేవి చూపిస్తూ ఉన్నాయి. సో కెరియర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదంటే ఫ్యూచర్కి సంబంధించినటువంటి సో ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదంటే రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ప్రీవియస్గా జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి, వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. తిరిగి రీయూనియన్ అయిన తర్వాత సో సిచ్యువేషన్ ఎలా ఉండబోతూ ఉంది, బట్ మీరు చూపించినటువంటి కేరింగ్ మిస్ అవ్వాలనుకోవట్లేదు, మీరు చూపించినటువంటి ఈక్వాలిటీని మిస్ అవ్వాలనుకోవట్లేదు. సో అవన్నీ కూడా తిరిగి కావాలనుకుంటున్నారు, కేరింగ్ కావాలనుకుంటున్నారు. సో మీరు చూపించినటువంటి సో ఇష్టం కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారండి, మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు, తిరిగి ఒక రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇందా మనం చెప్పుకున్నట్లుగా సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ సో రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్లో ఎలా మనం ముందుకెళ్దాం అనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో రీయూనియన్ అయినా సో రీయూనియన్లో ముందుకెళ్తూ ఉన్న ఒక మంచి సిచ్యువేషన్స్ అయితే ఉండాలి, ఒక విన్నింగ్ సిచ్యువేషన్స్ అయితే ఉండాలి. సో ఇంకెక్కడ కూడా డిస్కనెక్ట్ అవ్వకూడదు. ఇంతకుముందు ఏదైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది డిస్కౌట్ డిస్కనెక్ట్ అయిందో, సో ఏదైతే ఇంతకుముందు ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉన్నామో అవన్నీ కూడా తిరిగి మళ్ళీ రాకూడదు. ఒక హ్యాపీ సిచ్యువేషన్ తోటి ముందుకెళ్ళాలి, ఒక పీస్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఉండాలి, లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, హ్యాపీ మూమెంట్స్ ఉండాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి లైఫ్ అనేది. సో ఇవన్నీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరు కోరుకుంటున్నారు, మీ పర్సన్ కోరుకుంటున్నారు, రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. బట్ వీటితో పాటు సో ఇవి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా ఉండబోతూ ఉంది, ప్రీవియస్గా ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతోంది, సిచ్యువేషన్లో ఏమైనా చేంజ్ ఉందా, సో ఫ్యూచర్కి సంబంధించి రిలేషన్ అనేది ఎలా ఉండబోతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. చాలా పీస్ఫుల్గా ఉన్నారు, పీస్ఫుల్గానే ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయండి, బాధ్యతలు పెరుగుతూ ఉన్నాయి, ఫ్యామిలీ పరంగా బాధ్యతలు పెరుగుతున్నాయి, కెరీర్ పరంగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నాయి. అవన్నీ కూడా లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో రీయూనియన్ అవ్వాలని ఉంది, మళ్ళీ ఒక మంచి రిలేషన్ తోటి మీరు చూపించినటువంటి కేరింగ్ మళ్ళీ కావాలనుకుంటున్నారు, మళ్ళీ ఆ కేరింగ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఒక స్టెప్ బ్యాక్ వేస్తూ ఉన్నారు. సో తిరిగి ఎలా ఉండబోతూ ఉంది, సో ప్రీవియస్గా అయినటువంటి డిస్టర్బెన్సెస్ కానీ మళ్ళీ అరైజ్ అవుతాయా, సో ఒక థర్డ్ పర్సన్ ఒపీనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో మీరు ఇచ్చినటువంటి ప్రపోజల్ కూడా ఇంకా యాక్సెప్టెన్స్ అవ్వలేదు, ఆ ప్రపోజల్ కూడా మనం యాక్సెప్టెన్స్ ఇద్దామా వద్దా, ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, సో థర్డ్ పర్సన్ ఒపీనియన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు, సో తనకు తనగా డెసిషన్ తీసుకోగలదా అనేటువంటి ఆలోచన కూడా వస్తూ ఉన్నారు. బట్ ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉండబోతున్నాయి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సో హెల్ప్ తీసుకుందాం, ముఖ్యంగా డెసిషన్ మేకింగ్లో హెల్ప్ తీసుకుందాం, నేను తను ఒక్కళ్ళు కూడా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. సో అలా తీసుకున్నటువంటి సిచ్యువేషన్స్లో కొంతవరకు హెల్ప్ తీసుకుందాం అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. బట్ మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. సో తనకు తనగా మోటివేషన్ చేసుకుంటూ ఉన్నారు, తనకు తనగా ఎంకరేజ్మెంట్ ఇచ్చుకుంటూ ఉన్నారు. సో ఒక రిలేషన్కి సంబంధించి సో ఎవరు ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు, సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే చాలు, గ్యాప్ రెడ్యూస్ అయితే చాలు, ఖచ్చితంగా మళ్ళీ తిరిగి రిలేషన్ అనేది ఒక బాండ్ తోటి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా దగ్గరికి రావాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి <clears throat> కోరుకుంది. సో దగ్గరికి రాలేకపోతున్నారు. సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏమాత్రం సిచ్యువేషన్స్లో మార్పు వచ్చినా సరే, ఒక పాజిటివ్ చేంజ్ వచ్చినా సరే, సో ఖచ్చితంగా రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. రీయూనియన్ గురించి సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే గ్యాప్ అరైజ్ అయిందో ఆ గ్యాప్ ఖచ్చితంగా రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఏదైతే డిస్టర్బెన్సెస్ ప్రీవియస్గా అరైజ్ అయినాయో సో ఆ ఖచ్చితంగా వాటి గురించి కూడా సెర్చ్ చేస్తూ ఉన్నారండి. ఎలా డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినాయి, ఏ రీజన్స్ ఉన్నాయి, సో ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ఆ రీజన్స్ ఏవై ఉండొచ్చు, సో ఎవరి వల్ల ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ అరైజ్ అయ్యి ఉండొచ్చు, మళ్ళీ ఆ డిస్టర్బెన్సెస్ ఏమైనా రెడ్యూస్ అవ్వడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా, సో అసలు ఆ డిస్టర్బెన్సెస్ ఎలా వచ్చినాయని చెప్పేసి రీజన్ అనేది ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పేసి సో ఒక ఆలోచనకైతే వస్తూ ఉన్నారండి. సో దాంతోపాటు ఇంకా సోల్ సెర్చ్ కూడా చేసుకుంటూ ఉన్నారు, తనకు తను ఆలోచిస్తూ ఉన్నారు. సో తనకు తను ఒక ప్రశాంతమైనటువంటి మనసుతోటి ఆలోచిస్తూ ఉన్నారు. సో రీయూనియన్కి ముందు ఎలా ఉంటుంది, రీయూనియన్ అయిన తర్వాత ఎలా ఉంటుంది, సిచ్యువేషన్స్ అనేవి ఎలా ఎఫెక్ట్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చాలా పీస్ఫుల్గా ఆలోచిస్తూ ఉన్నారండి.
జరగబోయేటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా మీరు చూపించినటువంటి సో కేరింగ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకూడదు, ఖచ్చితంగా తిరిగి మళ్ళీ ఆ కేరింగ్ కావాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఏదైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది డిస్కనెక్ట్ కనెక్ట్ అయిందో, సో తిరిగి మళ్ళీ ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచన అయితే ఉంది. సో ఇంకెక్కడ కూడా డిస్కనెక్ట్ అనేది ఉండకూడదు, డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఎక్కడ కూడా సో కట్ అవ్వకూడదు, ఖచ్చితంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి యూనివర్స్ చెప్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ రీడ్స్ ఎలా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి. సో చాలా ఆపర్చునిటీస్ అనేవి చాలా రాబోతూ ఉన్నాయండి. యూనివర్స్ చెప్తూ ఉంది చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఆ గ్యాప్ రెడ్యూస్ అవటానికి కానివ్వచ్చు, తిరిగి రీయూనియన్ అవటానికి కానివ్వచ్చు, చాలా ఆపర్చునిటీస్ అనేవి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే మీరు రీయూనియన్ కావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారో, ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అని చెప్పి రాలేకపోతున్నారు. ఏ సిచ్యువేషన్స్ అయితే ఎఫెక్ట్ చే చూస్తూ ఉన్నాయో, ఏ సిచ్యువేషన్స్ అయితే మీరు ఆ కారణంగా మీరు రెడ్యూ తిరిగి రీ రీకనెక్ట్ అవ్వలేకపోతున్నారు. సో ఇవన్నీ కూడా యూనివర్స్ చెప్తూ ఉందండి. అవన్నీ కూడా రెడ్యూస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా చాలా క్రియేటివ్ ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి. ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉంది. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఉండబోతూ ఉంది. కొన్ని హ్యాపీ సర్ప్రైజెస్ ఉండబోతున్నాయి. మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఇంతకుముందు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో ఆ ప్రాబ్లమ్స్ మొత్తంలో నుంచి కూడా సో ఓవర్కమ్ అయి బయటకు వచ్చి ఒక కొత్త బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. ఒక న్యూ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలని ఉన్నా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రాలేకపోతున్నారు. సో ఆ సిచ్యువేషన్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ఖచ్చితంగా తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పి చూస్తున్నారు. మీరు చూపించినటువంటి కేరింగ్ ఏదైతే ఉందో, మీరు చూపించినటువంటి హ్యాపీనెస్ ఏదైతే ఉందో, మీతో స్పెండ్ చేసినటువంటి హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ తిరిగి ఆ హ్యాపీ మూమెంట్స్ని కోరుకుంటూ ఉన్నారు. సో ఆ సిచ్యువేషన్ మళ్ళీ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది, ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు కూడా ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో గ్యాప్ రెడ్యూస్ అవ్వాలి, ఆ గ్యాప్ రెడ్యూస్ అయ్యి సో ఖచ్చితంగా మీ పర్సన్కి ఒక మంచి సర్ప్రైజ్ లాగా ఉండాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అనేది ఉండబోతుంది, న్యూ కెరీర్ అనేది ఉండబోతుంది, ఒక న్యూ లైఫ్ అనేది ఉండబోతుంది. ఇందులో ఖచ్చితంగా సర్ప్రైజెస్, సో హ్యాపీ సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ హ్యాపీ డేస్ రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండబోతుంది. ఖచ్చితంగా మీ పర్సన్ చాలా విషయాలు మీతోటి సో షేర్ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కొన్ని కొన్ని విషయాలు మీతోటి షేర్ చేసుకోవాలని ఉన్నా షేర్ చేసుకోవాలనేటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. అవి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, అంటే ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ లేదా జాబ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, ఫ్యూచర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ప్రాబ్లమ్స్ అవ్వచ్చు.
సో కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకున్న కొన్ని విషయాలు షేర్ చేసుకోలేకపోతున్నారు. బట్ అది మాత్రం సో నెక్స్ట్ బిగినింగ్లో ఉండకూడదు. సో ఆ కెరియర్, న్యూ కెరియర్లో అవన్నీ ఉండకుండా ఉండకూడదు, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. సో ఖచ్చితంగా ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, చాలా డ్రీమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, న్యూ బిగినింగ్కి సంబంధించి వీటికి చాలా డ్రీమ్స్ ఉన్నాయండి, చాలా హోప్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఆ హోప్స్ తోటి చూస్తూ ఉన్నారు. మీ నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు కెరియర్కి సంబంధించి. ఖచ్చితంగా ఇవన్నీ వీటన్నిటితోటి కూడా ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతోంది, ఒక న్యూ కెరియర్ అనేది రాబోతోంది. ఖచ్చితంగా ఒక హ్యాపీ డేస్ అనేవి మళ్ళీ స్టార్ట్ అవబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉందని చెప్పి. అండ్ నెక్స్ట్, సో చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి, ఆల్రెడీ ఫేస్ చేశారు. సో ఆ రీజన్స్ వల్లే సో మీ దగ్గరికి రావాలి అని ఉన్న సో ఖచ్చితంగా రాలేనటువంటి సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. సో చాలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోతున్నారు. ముఖ్యంగా గ్యాప్ ఏదైతే అరైజ్ అయిందో, ప్రాబ్లమ్స్ ఏదైతే వస్తూ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ వల్ల చాలా నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఆ నెగిటివ్ థాట్స్ వల్ల సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీ దగ్గరికి రావాలని ఉన్న రాలేనటువంటి సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో ఇందాక మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి. సో థర్డ్ పర్సన్ ఒపీనియన్ తీసుకోవాలని కొన్ని సందర్భాల్లో అనుకున్నా సరే సో కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ ఒపీనియన్ తీసుకోలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారని, తీసుకుందామా తీసుకోవద్దా అనేటువంటి ఒక డైనమో సిచ్యువేషన్లో అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉంది. సో కొన్ని కొన్నిసార్లు తనకు తాను సో మళ్ళీ రిలేషన్ మనం కంటిన్యూ చేద్దామా వద్దా, సో కంటిన్యూ చేస్తే ఎలా ఉంటుంది, తిరిగి మనం ఏదైతే ప్రీవియస్గా సో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసామో తిరిగి మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా అని చెప్పేసి సో అలా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఓవర్ థాట్స్లోకి వెళ్తూ ఉన్నారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. సో కొన్ని నెగిటివ్ థాట్స్ ఉన్నాయి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో ఖచ్చితంగా మీ నుంచి ఒక హోప్ అయితే కోరుకుంటున్నారు. సో ప్రీ ప్రీవియస్గా మీరు ఏదైతే కేరింగ్ చూపించారో ఆ కేరింగ్ని మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి ఆ పాజిటివ్ థాట్స్ అనేది, మీరు చూపించేటువంటి ఆ కేరింగ్ అనేది ఖచ్చితంగా నెగిటివ్ థాట్స్ని దూరం చేయడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఆల్రెడీ ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో ఆ ప్రాబ్లమ్స్ని మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో రీకలెక్ట్ చేసుకోవడం వల్ల కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీ దగ్గరికి రావాలని ఉన్న సో తిరిగి కొన్ని సందర్భాల్లో రీయూనియన్ కోరుకుంటూ ఉన్న రీయూనియన్ అవ్వలేనటువంటి సిచ్యువేషన్లోకి సో వెళ్తూ ఉన్నారు. సో తనకు తానుగా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీ దగ్గర నుంచి మాత్రం ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గర నుంచి సో ఒక కేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఆ హోప్ కానీ కేరింగ్ కానీ ఖచ్చితంగా మళ్ళీ ఒక న్యూ బిగినింగ్కి సో దారి తీస్తుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక ధైర్యాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇన్ని నెగిటివ్ థాట్స్ తోటి ఉన్నా సో మీ మీద ఎక్కడా కూడా <clears throat> so ఆ కేరింగ్ అనేది తగ్గట్లేదు. సో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి థాట్ చేస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, తిరిగి మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. బట్ చేయలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో దగ్గరికి రావాలని ఉంది, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలని ఉంది. బట్ చేయలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో అది ప్రాబ్లమ్స్ మనం ఆల్రెడీ ప్రీవియస్గా రీడ్గా రీడ్లో చెప్పుకున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని సిచ్యువేషన్స్ అనేవి బాగా ఎఫెక్ట్ చేపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా జరిగినటువంటి ప్రాబ్లమ్స్ గురించి ముఖ్యంగా ఆలోచిస్తున్నారంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మళ్ళీ ఏమన్నా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తిరిగి రీకలెక్ట్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటాయా, లేదు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంటుందా. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తున్నారండి, థింక్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఇచ్చేటువంటి మీరు చూపించేటువంటి కేరింగ్ ఏదైతే ఉందో సో అది ఖచ్చితంగా తిరిగి మళ్ళీ రీకలెక్ట్ అవ్వటానికి, ఒక రీయూనియన్ తోటి ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంది. మీరు ఇచ్చేటువంటి హోప్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మళ్ళీ ఒక మంచి రిలేషన్ తోటి సో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో కొన్ని కొన్ని నెగిటివ్ థాట్స్ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి ఇవన్నీ కూడా కొంతవరకు ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. కొంతవరకు మరి నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, లేదు కొన్ని సాడ్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, లేదు పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ షేర్ చేసుకోలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. నెగిటివ్ థాట్స్, సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, ఆల్రెడీ మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, సో ఆ ప్రాబ్లమ్స్ రికవరీ ఏమన్నా ఉంటుందా, లేదు ప్రాబ్లమ్స్ మళ్ళీ తిరిగి కంటిన్యూ అవడానికి ఛాన్స్ ఏమన్నా ఉంటుందా. సో ఇలాంటివన్నీ కూడా సో కొన్ని నెగిటివ్ థాట్స్ తోటి ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి హోప్ అనేది ఆ నెగిటివ్ థాట్స్ని రెడ్యూస్ చేయడానికి, తగ్గించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఖచ్చితంగా చాలా థింక్ చేస్తున్నారండి, చాలా క్లారిటీగా ఉన్నారు. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో క్లారిటీగా ఉన్నారు. సో మీ నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటున్నారండి. ముఖ్యంగా హోప్ కోరుకోవడంలో చాలా క్లారిటీగా ఉన్నారు. మీ నుంచి కేరింగ్ కోరుకోవడంలో సో చాలా క్లారిటీగా ఉన్నారు. తిరిగి మళ్ళీ రిలేషన్ని ముందుకి తీసుకొని వెళ్ళాలి, తిరిగి ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలి. సో ఈ అన్ని విషయాల్లో కూడా చాలా క్లారిటీగా ఉన్నారు, చాలా క్లారిటీగా ముందుకెళ్తూ ఉన్నారని చాలా ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు వాటన్నిటి గురించి కూడా. సో ముఖ్యంగా చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో తను షేర్ చేసుకునేటువంటి విషయాలనే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారండి. ఫాలో ఫాలో అవ్వకపోయినా కనీసం వినాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఒక ఒక అథారిటీ తోటి ఉండాలి అని చెప్పేసి, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. రిలేషన్కి సంబంధించి తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా అలానే ఉండాలి. తీసుకునేటువంటి డెసిషన్స్లో ఎక్కడ కూడా <clears throat> drawback అనేది ఉండకూడదు. ఆ డెసిషన్స్ అన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. వాటితోటి ముందుకెళ్ళాలి. సో చాలా థింక్ చేసి వెళ్దాం, ముందుకెళ్దాం, హానెస్ట్గా ఉందాం. ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి సో మీ పర్సన్ చాలా హానెస్టీ కోరుకుంటున్నారండి. చాలా హానెస్ట్గా ఉండాలి, ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. సో ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్ అనేది ఉండకూడదు. సో చాలా కూల్గా ఉందాం, చాలా కూల్గానే డెసిషన్స్ తీసుకుందాం. సో రియలిస్టిక్గానే ముందుకెళ్దాం. సో చేసేటువంటి ప్రతి వర్క్ కూడా సో రియలిస్టిక్గా ఉండాలి, అలా రియలిస్టిక్గానే ముందుకెళ్ళాలి, ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్ ఉండకూడదు అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారండి.
తను అనుకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ముఖ్యంగా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో షేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక హోప్ వస్తుంది. ఆ షేరింగ్ జరగటం వల్ల సో మీ నుంచి ఒక హోప్ వస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్స్లో మీ దగ్గరికి రావాలనున్నా రాలేనటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయో ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్లుగా అవన్నీ కూడా రెడ్యూస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. మీరు ఇచ్చేటువంటి హోప్ అనేది ముఖ్యంగా ఇవన్నీ కూడా చాలా బాగా రెడ్యూస్ అయ్యి తిరిగి మళ్ళీ ఒక మంచి రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి, చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో చాలా చాయిసెస్ ఉండబోతూ ఉన్నాయి ముఖ్యంగా రీయూనియన్కి సంబంధించి. సో మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా జరగబోతూ ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ జరగబోతుంది. మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా మీ మీ పర్సన్ ఏదైతే సో రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్ని అరైజ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెడ్యూస్ అయ్యి సో ఖచ్చితంగా ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటున్నారో సో ఖచ్చితంగా జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక సక్సెస్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ మనసులో ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఓవరాల్ సక్సెస్ అనేది జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి సో మీ దగ్గరికి వచ్చి ఒక మంచి రీయూనియన్ తోటి, ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి, సో ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ చాలా అవకాశాలు ఉన్నాయి, వచ్చేటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ఒక మంచి చాయిస్ తీసుకోండి, అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. అండ్ చక్కటి గైడెన్స్ కూడా ఇస్తూ ఉంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో చాలా థింక్ చేస్తూ ఉన్నారండి, ఫైనాన్షియల్గా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్కి సంబంధించి కానీ లేదంటే ప్రజెంట్ థింకింగ్ కానీ, ప్రజెంట్ ఎలా ఉంటుంది, ఎలా మనం ముందుకెళ్ళాలి, సో ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, అది ఫ్యూచర్కి ఎలా మనకు ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారండి. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని కొన్ని విషయాల్లో ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఒకటికి రెండు సార్లు, ముఖ్యంగా రిలేషన్స్కి సంబంధించి, సో ఫ్యూచర్కి సంబంధించి ఈ అన్ని విషయాల్లో కూడా చాలా థింక్ చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా వెళ్దాం ముందుకి, ఎలా చేద్దాం, ఒక డైరెక్ట్ కన్వర్జేషన్ అనేది ఉండాలి. సో బ్యాలెన్స్ చేసుకోవాలి. ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా లేదు హ్యాపీనెస్ వచ్చినా సరే సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాలనే దాని గురించి సో ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రీవియస్ ఏదైతే మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తామో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి, సో ఆ ప్రాబ్లమ్స్ ఇంక మళ్ళీ రాకూడదు, ఒకవేళ వచ్చినా మనం వాటిని ఓవర్కమ్ చేసుకుని ఎలా ముందుకెళ్ళాలి అనే దాని గురించి కూడా సో ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు ఖచ్చితంగా మీ పర్సన్. సో ఖచ్చితంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటున్నారు, మీ దగ్గర నుంచి ఒక హోప్ కోరుకుంటున్నారని. మీరు ప్రీవియస్గా చూపించినటువంటి కేరింగ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్ను కూడా తిరిగి మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు.
సో అందుకే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి సో మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. ఆ సిచ్యువేషన్స్ని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకు రావాలి అని చెప్పేసి ఆలోచనలు అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. వచ్చినటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారండి. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సో లైఫ్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ సో ముందుకు రావాలనేటువంటి ఆలోచనతో అయితే ఉన్నారు. చాలా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా రిలేషన్ మీద సో ఎంతైతే ఫోకస్ చేస్తూ ఉన్నారో కెరీర్ మీద కూడా అంతే ఫోకస్ చేస్తున్నారు. సో కెరీర్లో కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. కెరీర్లో ఎలాంటి సో డ్రాబ్యాక్స్ ఉండకూడదు. ఒకసారి రీయూనియన్ అయిన తర్వాత సో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు. ఇంతకుముందు మనం ప్రీవియస్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనం చూసాం అలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ రాకూడదు. సో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా బాగా కోరుకుంటూ ఉన్నారు. సో అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారండి. చాలా చాలా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. సో చాలా ఓపికగా ఉన్నారు. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో మనం క్లియర్ చేసుకొని ముందుకెళ్ళగలం అనేటువంటి ఒక హోప్ తోటి అయితే ఉన్నారండి. చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ముఖ్యంగా థింక్ చేస్తూ ఉన్నారు. మనం ఈ రీడింగ్ మొత్తమే చూస్తున్నాం. ముఖ్యంగా ఫైనాన్షియల్గా చాలా థింక్ చేస్తున్నారండి. కెరీర్కి సంబంధించి థింక్ చేస్తున్నారు. ఎలా ఉండాలి అనేటువంటి ఒక బిగ్ పిక్చర్ అయితే మనసులో ఉంది. సో ఒక దానికి సంబంధించి ఎలా మనం అచీవ్ చేయాలనేటువంటి ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకొని దాని ప్రకారం సో ముందుకెళ్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పి చేస్తున్నటువంటి యాక్టివిటీస్. సో ఎలా అయినా సరే ఒక రీయూనియన్ అనేది ఉండాలి, ఒక గుడ్ రీయూనియన్ ఉండాలి. సో ఆ రీయూనియన్లో తిరిగి మళ్ళీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా అరైజ్ అవ్వకూడదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు అని చెప్పి సో చేస్తూ ఉన్నారండి. చాలా ఓపికగా ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకున్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు. సో ప్రాక్టికల్గా థింక్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా రీడింగ్లో సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్ అయితే చేయట్లేదు. కొన్ని నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, బట్ నెగిటివ్ థాట్స్ ఉన్నా మీరు చూపించేటువంటి కేరింగ్ అనేది లేదు, మీరు ఇచ్చేటువంటి హోప్ అనేది ఆ నెగిటివ్ థాట్స్ని రెడ్యూస్ చేయడానికి సో చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్ అయితే చేయట్లేదు. చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. రిలేషన్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, గోల్స్కి సంబంధించి, ఉన్న డైరెక్షన్కి సంబంధించి, రెస్పాన్సిబిలిటీకి సంబంధించి, జాబ్కి సంబంధించి, ముఖ్యంగా ప్రపోజల్స్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి చాలా క్లారిటీగా ఉన్నారండి. చాలా క్లారిటీగా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా క్లారిటీగా ముందుకెళ్తూ ఉన్నారు. తిరిగి రీయూనియన్ అయిన తర్వాత కూడా సో మీతో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది సో ఉండకూడదు. కొన్ని కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది కోరుకున్నారు, బట్ ప్రజెంట్ మాత్రం థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కోరుకోవట్లేదు. సో థర్డ్ పర్సన్ అవసరం లేదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే చాలు, ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ అవుతుంది, ముందుకెళ్ళిపోతుంది అనేటువంటి ఆలోచనతో అయితే ఉన్నారండి. ఖచ్చితంగా ప్రాక్టికల్ మేనర్లో ముందుకెళ్తూ ఉన్నారు, ప్రాక్టికల్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా ప్రాక్టికల్గా ఏ విధంగా అయితే థింక్ చేస్తారో అది మీ పర్సన్కి బాగా నచ్చుతుందండి. అందుకే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి, తిరిగి మళ్ళీ ఆ కేరింగ్ అనేది ఉండాలి అని చెప్పేసి సో మీ పర్సన్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు.
అండ్ జస్టిస్ అండి. సో ఏదైతే ప్రాబ్లమ్స్ మనకి ప్రీవియస్గా ఫేస్ చేశారో సో ఖచ్చితంగా జస్టిస్ అనేది అన్బయాస్డ్ జస్టిస్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా జస్టిస్ కూడా రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఆ ట్రూత్ అనేది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ ఒక రీయూనియన్లో అది ఖచ్చితంగా ఉపయోగపడబోతూ ఉందండి. సో మీరు చూపించేటువంటి ఆ బ్యాలెన్స్ ఏదైతే ముఖ్యంగా ఎందుకు రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, ఎందుకు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా తిరిగి మళ్ళీ ఒక గుడ్ రిలేషన్, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు ఎలా వెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటున్నారండి. మీరు చూపించేటువంటి ఈక్వాలిటీ కావచ్చు, మీరు చూపించేటువంటి కేరింగ్ కావచ్చు, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీరు చూపించేటువంటి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి సాల్వ్ చేయడం కానివచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంప్రెస్ చేసి మళ్ళీ ఆ కేరింగ్ అనేది కోరుకుంటున్నారు, మళ్ళీ ఆ ట్రూత్నెస్ అనేది కోరుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా చాలా బాగా ఎఫెక్ట్ చూపించి సో ఖచ్చితంగా ఒక రీయూనియన్ అయితే ఉండాలి, ఒక స్ట్రాంగ్ రీయూనియన్ అయితే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక జస్టిస్ కూడా రాబోతుంది. ఆల్రెడీ ప్రీవియస్గా ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేశారో వాటికి సంబంధించి జస్టిస్ రాబోతుంది. ఖచ్చితంగా రీయూనియన్లో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఫేస్ చేయకుండా రీయూనియన్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా రెస్పాన్సిబిలిటీగా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారండి రిలేషన్కి సంబంధించి తిరిగి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. సో ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు, ప్రాబ్లమ్స్ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఫెయిల్యూర్ అవ్వకూడదు. ఏ ఏ ఛాన్స్ వచ్చినా సరే, ఏ ఆపర్చునిటీ వచ్చినా సరే దాన్ని ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. సో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఆ కోరికతోటి సో ముందుకెళ్తూ ఉన్నారండి. ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ దగ్గరకు రావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి, సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా రిలేషన్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మంచి గైడెన్స్ కూడా ఇస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మన లాంగ్ రీడ్. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని ఉన్నా రాలేకపోతున్నారు. సో రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చెప్పుకోవడం అనేది జరిగిందండి. ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లో. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా సో బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా ఛానల్ తరఫు నుంచి కూడా కోరుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే మా ఛానల్ మీద ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.